అమరావతికి ఐఆర్ఆర్ కూడా చురుగ్గా పరిశీలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. విజయవాడ తూర్పు బైపాస్కు 20 కిలోమీటర్ల ఎడంగా అలైన్మెంట్. ఎంత కాలమైందని ఇలాంటి వార్తలు విని మనం మొత్తం 3 రాజధానులని ముప్పు తిప్పలు పెట్టి రాష్ట్ర ప్రజానికానికి మూడు చెరువుల నీళ్లు తాగించాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇవాళ ప్రతిరోజు కమ్మగా మంచి వార్తలు వింటా ఉన్నాం. అమరావతికి అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని చెప్పేసి వింటున్నాం. కానీ అది అంటే ప్రోగ్రెసివ్ అండి, ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉండాలి ఎవరికైనా. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాంటి ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉంది కాబట్టి ఆయన ఈ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నారు. ఇప్పటికే అమరావతికి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం అనేది ఆల్రెడీ ఒక లైన్, పెరిఫెరల్ లైన్ ఫిక్స్ అయిపోయింది. అయితే ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి రకరకాల అలైన్మెంట్లు చర్చల్లో ఉన్నాయి. మొత్తం 94 కిలోమీటర్ల మేరకు ఒక ప్రతిపాదన నడుస్తోంది. దీనికి 1165 ఎకరాలు కావాలంట, 5,918 కోట్ల వ్యయం అవుతుందట. ప్రతిపాదన 2 పొడవు 97 కిలోమీటర్లు, అవసరమైన భూమి 1253 ఎకరాలు, నిర్మాణ వ్యయం 6,878 కోట్లు. ప్రతిపాదన 3 పొడవు 81 కిలోమీటర్లు, అవసరమైన భూమి 785 ఎకరాలు, నిర్మాణ వ్యయం 4,698 కోట్లు. వీటిలో ప్రతిపాదన 2 మొన్నటి వరకు గత ప్రభుత్వంలో ప్రతిపాదన 2 మీద గవర్నమెంట్ ఆలోచిస్తుందట. అంటే ఇంచుమించు 7,000 కోట్లు, 97 కిలోమీటర్లు. కానీ ఎందుకో ప్రతిపాదన 3 బాగుందిగా, కొత్తగా వచ్చిన ప్రతిపాదన 81 కిలోమీటర్ల పొడవేనట, అవసరమైన భూమి 785 ఎకరాలే, చాలా తక్కువ కాబట్టి నిర్మాణ వ్యయం కూడా 5 కోట్లలో అయిపోతుంది, 5,000 కోట్లలో అయిపోతా ఉంది. సో ఇది చూడొచ్చు. మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్ పెరిఫెరల్ వచ్చింది అమరావతికి. విజయవాడ తూర్పు బైపాస్ నుంచి ఈ అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుని తీసుకుంటామని చెప్తున్నారు. అంటే విజయవాడకు టచ్ కాకుండా, అమరావతికి టచ్ కాకుండా ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మిస్తారు. దాని తర్వాత ఒక ఔటర్ రింగ్ రోడ్డు నిర్మిస్తారు. ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఔటర్ రింగ్ రోడ్డుకి మధ్యలో కనెక్టివిటీ రోడ్లను నిర్మిస్తారు. తద్వారా ఈ మొత్తం ప్రాంతం ఔటర్ రింగ్ రోడ్డుకు అవతల ఇంకొక 4-5 కిలోమీటర్ల మేర కూడా అభివృద్ధికి అవకాశం ఉంది. అంటే మొత్తం 45,000 ఎకరాలకు పైగా అభివృద్ధులకు కొత్తగా వస్తుంది అనేది ఒక అంచనా. మరి ఇది ఎప్పటికీ కార్యరూపం దాలుస్తుంది అంటే కొంత టైం అయితే పడుతుంది డెఫినెట్గా. అట్లని చెప్పేసి అందరూ ఐఆర్ఆర్ కడుతున్నారు, ఓఆర్ఆర్ కడుతున్నారు అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఎంక్వైరీలు చేయకండి. ఎంక్వైరీలు చేస్తే రైతులు కొండెక్కి కూర్చుంటారు. సో ఎక్కడా అమ్మరు. ఇక్కడ రైతులు చాలా డిఫరెంట్ కాబట్టి అందరూ కొండెక్కి కూర్చుంటే అమ్మటం కష్టం. హైదరాబాద్లో లాగా చుట్టుపక్కల అవసరార్థం ల్యాండ్స్ అమ్ముకునే పరిస్థితులు ఉండవు ఇక్కడ. ఇక్కడ కొంచెం వెళ్తున్న వాళ్ళు కాబట్టి ఈ రకమైన పరిస్థితులు కనపడతాయి ఇక్కడ.